Jungle. Audio Jungle.
ఎన్నికల సందర్భంగా అచ్చంపేట నియోజకవర్గ కేంద్రంలో సాయినగర్లో జరిగినటువంటి సంఘటన, సాయినగర్ కౌన్సిలర్ మరియు ఒక బహుజన బిడ్డ మరియు అవతల వైపు యాదవ సోదరులు ఇద్దరు కూడా బహుజన బిడ్డలే. సంఘటన గొడవకి దారి తీసిన కారణాలు ఏదేమైనప్పటికీ ఆ సంఘటన, అలాంటి సంఘటనలు జరగడం ముఖ్యంగా దురదృష్టకరం. అక్కడ జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాట్లాడుకుంటుండగా సుంకరి బాలరాజు గారు కల్పించుకొని తనకి సంబంధం లేని పైన జోక్యం చేసుకొని ఈ యొక్క గొడవకి కారణంగా మాట మాట పెరిగి వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా ఆరోపణలతోని ఒకరిపై ఒకరు దాడి చేసుకునే విధంగా ఆ సంఘటన కొనసాగడం జరగడం అనేది దురదృష్టకరం. ముఖ్యంగా ఈ సంఘటనను ఉద్దేశించి తాజా మాజీ ఎమ్మెల్యే ఒక హిట్లర్ నియంతల 10 సంవత్సరాలు అచ్చంపేట నియోజకవర్గాన్ని ఆత్మాభిమానం లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి ఆ సంఘటనకి కాంగ్రెస్ పార్టీకి మరియు గౌరవ ఎమ్మెల్యే స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ సార్ గారిని అనేక రకమైన ఆరోపణలు మరియు ఈ ప్రాంత బిడ్డ అచ్చంపేట నియోజకవర్గ ముద్దు బిడ్డ మన ముఖ్యమంత్రి గారు గౌరవశ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి పైన వాళ్ళందరి ప్రమేయం ఉందని చెప్పేసి అనేక ఆరోపణలు చేస్తూ మరియు ఈ యొక్క ప్రాంతం యొక్క మంచి వాతావరణాన్ని దెబ్బతినే విధంగా ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి ప్రతి ఒక్కరూ సోదర భావంతో అన్నదమ్ముల వలె ఉన్నటువంటి ఈ ప్రాంతం పైన అనేక ఆరోపణలు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రాంతంలో మాఫియా జరుగుతుంది, నయం మూట ఉంది అనేటువంటి రకరకాల ఆరోపణలు చేస్తున్న గూల బాలరాజు గారు, మీరు ఎమ్మెల్యే పదవి చేసి చేపట్టిన 10 ఏళ్ళు అచ్చంపేటకి మీకు చట్టాలు ఏం వర్తిస్తావో తెలియదా? స్వయంగా నాకే బెదిరింపులు వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. మీకు బెదిరింపులు వస్తే నువ్వు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయొచ్చు కదా. సత్యదూరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నవి లేని కల్పిస్తూ అచ్చంపేట నియోజకవర్గం యొక్క మంచి మంచి వాతావరణాన్ని మరియు అచ్చంపేట నియోజకవర్గానికి ఉన్న మంచి పేరుని మరియు రాష్ట్ర వ్యాప్తంగా తన సొంత రాజకీయ లబ్ధి కోసం ఇక్కడ ఏదో జరుగుతుందని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే గారి పైన మరియు ముఖ్యమంత్రి గారి పైన రాష్ట్ర వ్యాప్తంగా చెడును ప్రభావితం చేసే విధంగా ఎమ్మెల్యే గువ్వల బాలరాజు గారు మాట్లాడుతున్నారు. జరిగిన సంఘటన నిన్న మధ్యాహ్నం 14 తారీఖు రోజు మధ్యాహ్నం జరిగితే అప్పటికప్పుడు ఎస్ఐ గారు, సిఐ గారు చట్ట ప్రకారం వాళ్ళ పైన సుంకర బాలరాజు పైన గొడవ జరిగినటువంటి సుంకర బాలరాజు పైన గొడవ కారణమైన సుంకర బాలరాజు పైన కేసు పెట్టి మరియు అలాగే ఆయన ఇంటి పైకి వెళ్ళినటువంటి కాంగ్రెస్ కార్యకర్తల పైన కూడా కేసు పెట్టి కేసు పెట్టడం జరిగింది. అది ప్రజాస్వామ్య వ్యవస్థలో మన చట్టం తన పని తను చేసుకొని పోతుంది. చట్టాలు చదివిన ఈయన గువ్వల బాలరాజు చట్టం గురించి తెలియదా? నిన్ను ఎవరు బెదిరించినో నువ్వు వాళ్ళ పైన కేసు పెట్టొచ్చు కదా. నిన్ను బెదిరించిన ఉంటుంది కదా. నిన్ను బెదిరిస్తే నువ్వు ఎమ్మెల్యే 10 సంవత్సరాలు నువ్వు వాళ్ళ పైన నువ్వు కేసు పెట్టాలి కదా. నువ్వు కేసు పెట్టకుండా కేవలం ప్రజల్ని దృష్టి మళ్లించడానికి నీ రాజకీయ స్వలాభం కోసం నువ్వు మాట్లాడుతున్నటువంటి నీ మాటలు అచ్చంపేట నియోజకవర్గానికి ఒక దురుద్దేశంతో ఒక ప్రమాదం జరుగుతున్నటువంటి ఏదో హైప్ క్రియేట్ చేసి ప్రజల్ని గందరగోళానికి, అయోమయానికి గురి చేసే విధంగా నీ మాటలు ఉన్నాయి. అచ్చంపేటలో డాక్టర్ వంశీకృష్ణ గారు గెలిచినాక ప్రజలంతా ఎంతో అన్యోన్యంగా చాలా సోదరభావంతోనే ఉన్నారు. ప్రజలంతా మాకు ఇప్పుడు స్వేచ్ఛ వచ్చిందని చెప్పేసి ప్రజలంతా భావిస్తా ఉన్నారు. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం కూలీ అయింది. నువ్వు మళ్ళీ ఇప్పుడు ప్రజాస్వామ్యం లేదని మాట్లాడుతున్నావు. తోటి ప్రజాస్వామ్యం అంటే పక్కవాడు నా పైన విమర్శలు చేసినా సరే అతని స్వేచ్ఛను హరించకుండా స్వేచ్ఛగా మాట్లాడేటువంటి అవకాశాన్ని ప్రజాస్వామ్యం. నువ్వు ఎప్పుడైనా చేస్తావా? నీవు ఒక 20-30 మంది పోలీసులతోని ఒక నియంతల ఒక రాజులా వ్యవహరించినావు. నువ్వు ప్రజాస్వామ్యం గురించి, స్వేచ్ఛ గురించి మాట్లాడుతున్నావు. ఇదే గువ్వల బాలరాజు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఉడిమిల గ్రామంలో ఒక యువకుల్ని పోలీసులు సివిల్ డ్రెస్ లో పోలీసులు మాఫియా ఎవరో తెలియదు, అర్ధరాత్రి అతను లేవకతోనే 4 గంటల సమయంలో అతన్ని తీసుకొని పోతే అతను ఏ స్టేషన్ లో ఉన్నట్టు ఎక్కడ ఉన్నాడో తెలియక అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా అన్ని స్టేషన్లు తిరిగినాక అదరా మండలానికి చెందిన ఉడిమిల గ్రామానికి చెందిన వ్యక్తిని తీసుకొచ్చి చారగొండలో చిత్ర హింసలు పెట్టి అతని పైన అనేకంగా పోలీసులు దాడి చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా ఆ రోజు నీ పాలన వ్యతిరేకంగా, నీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్టేషన్ మీద ధర్నా చేసిన తర్వాత అతన్ని విడుదల చేయడం జరిగింది. ఆయన ఇప్పుడు మీ సొంత పార్టీ కార్యకర్త. నువ్వు ప్రవీణ్ కుమార్ గారికి అయితే ఏమైతే లేనిపోని మాటలు చెప్పి ఆయన్ని తప్పుదో పట్టించి ప్రెస్ మీట్ లో కూర్చోబెట్టినావో ఆయన వెనుకనే ఉన్నాడు, ఆయన మీ కార్యకర్తనే. నీకు నిజమైన చిత్తశుద్ధి ఉంటే అతని పైన పెట్టిన కేసుని లేకుండా చేయి. యువకులను నీవు ఎమ్మెల్యే ఉన్నప్పుడు యువకుల పైన అనేక కేసులు అనేక రకాలుగా హింసించినావు, వాళ్ళందరి మీద కేసులు తీసేయించు. కానీ నువ్వు అవన్నీ ఏం లేకుండా అలాంటి కార్యక్రమాలు ఏం చేయకుండా మళ్ళా నువ్వు అన్నావు, నువ్వేమన్నావు, నేను అచ్చంపేటకి రాజకీయం కోసం వచ్చినా రాజకీయమే చేస్తాను, కానీ రాజకీయం మంచిగా చెయ్యి, ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో చెయ్యి. కానీ దుర్మార్గంగా మళ్ళీ అధికారం పోయిన ఒక దాని యొక్క అభద్రత భావంతో, అధికారం పోయిందన్న కోపంతో నువ్వు ఇక్కడ అనేక రకాలుగా ప్రజలను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకో.